Doctor K V Subba Reddy engineering మరియు ఫార్మసీ కాలేజ్ దాటిన తర్వాత మనకు లెఫ్ట్ సైడ్లో ఒక Airplane restaurent కూడా కనిపిస్తుంది మనకు, ఏరోప్లేన్. సో ఇది దాటిన తర్వాత ఒక బిల్డింగ్ ఉంది. ఈ బిల్డింగ్ని కూడా మనకు చూసినట్టయితే మిలిటరీ ఆనా బిల్డింగ్, మిలిటరీలో వర్క్ చేశారు గతంలో. ఆ మిలిటరీ ఆనా బిల్డింగ్ అని చెప్తే ఎవరైనా కానీ చెప్తారు. చాలా ఈజీయే మనకు, హైవేకి చాలా అంటే చాలా దగ్గర. ఆరు షాపులు అనేవి రెంట్ పర్పస్ కోసం, అంటే బాడుగ కోసము ఉన్నాయన్నమాట. సో ఇది ఆ బిల్డింగు. సో మనం పైకి వెళ్ళి చూసినట్టయితే అక్కడ మనకు అమ్మవారి గుడి కనిపిస్తుంది కదా, అక్కడే మనకు రైల్వే స్టేషన్ కూడా కనిపిస్తుంది dupadu ది. సో మనకు ఇవి అన్నమాట షట్టర్స్ ఏవైతే ఉన్నాయో ఇవి మనకు ఆరు షాపులు. ఇందులో వచ్చేసి రెండు షాపులు వచ్చేసి కంబైన్డ్, అంటే ఒక నాలుగు షాపులు మనకు కంబైన్డ్లో ఉంటే ఒక రెండు షాపులు సింగిల్ సింగిల్గా ఉన్నాయి. సో మనము ఇక్కడ చూడండి, ఇంతకు ముందు ఇక్కడ వచ్చేసి బట్టల షాపు ఉండింది. రెండు షాపులు కంబైన్. ఈచ్ షాపు వచ్చేసి మనకు పదికి ఇరవై ఐదుకి ఉంటుంది. అంటే వెడల్పు వచ్చేసి పదికి, పొడవు వచ్చేసి ఇరవై ఐదుకి. రెండు షాపులు అయితే కనుక ఇరవైకి ఇరవై ఐదుకి ఉంటుంది. సో ఈ రెండు కూడా కంబైన్ షాపులు మనకు ట్వంటీ ట్వంటీ ఫైవ్. సో ఇక్కడ మనకు వాష్రూమ్ కూడా కనిపిస్తుంది చూడండి. సో మనకు ఇది రెండు షాపులు అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకోటి దీని పక్కన ఒక సింగిల్ షాప్ ఉంది. ఆ సింగిల్ షాప్ అనేది మనకు ఆల్రెడీ బాడుగకి ఉన్నారనమాట. సో దాని పక్కన ఇంకొక సింగిల్ షాప్ అనేది ఎలా ఉంది అనేది ఇప్పుడు మనం చూద్దాము. సో మనకు రెంట్ పర్పస్ చూసినట్టయితే బాడుగ నెలకి మూడు వేల ఐదు వందల రూపాయలు ఈ సింగిల్ షాప్కి, కంబైన్ అయితే కనుక ఏడు వేల రూపాయలు పర్ మంత్ షాప్కి. సో ఎవరికైనా కానీ ఆసక్తి ఉంటే అడ్వాన్స్ కూడా చాలా తక్కువనే. సో సింగిల్ షాప్ అయితే పదివేలు, డబుల్ షాప్ అయితే ఇరవై వేలు రెంట్స్ ఉన్నాయని చెప్పి చెప్పడం జరిగింది. సో మీరు కొంచెం ఓనర్కే డైరెక్ట్గా ఫోన్ చేసుకొని మీరు నెగోషియేట్ కూడా చేసుకోవచ్చు. సో ఇక్కడ మనకు చివరిలో ఏదైతే రెండు షట్టర్స్ కనిపిస్తున్నాయో ఇవి వచ్చేసి మనకు కంబైన్డ్ షాప్స్ అన్నమాట. రెండు షాపులు కలిపి ఉంటుంది. అయితే ట్వంటీ ట్వంటీ ఫైవ్ సైజ్ అని చెప్పి మనం చెప్పొచ్చు. సో సరౌండింగ్స్లో బాయ్స్ హాస్టల్సే కాకుండా ఈ షాప్స్ పైన కూడా మనకు బాయ్స్ హాస్టల్ అనేది ఉంది. ఈ చుట్టుపక్కల మనం చూసినట్టయితే బాయ్స్ హాస్టల్స్ ఉండడం చేత బట్టల షాప్ కావచ్చు, కటింగ్ షాప్ కావచ్చు, real estate, chit fund, bakery, cell phone, xerox shops లాంటివి మనం ఇక్కడ పెట్టుకుంటే నిజంగా అంటే చాలా లాభదాయకంగా ఉంటుందన్నమాట. కాంటాక్ట్ నెంబర్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో పెట్టడం జరిగింది. డైరెక్ట్గా మీరు ఓనర్కి కాంటాక్ట్ చేసుకొని ఒకవేళ మీకు బాడుగుకి షాప్స్ కావాలి అనుకుంటే డైరెక్ట్గా వాళ్ళకి కాల్ చేసి మీరు మాట్లాడుకోవచ్చు. సో ఒకసారి చుట్టుపక్కల మీరు చూసుకోవచ్చు. మనం కొంచెం ముందుకెళ్ళినా కానీ మనకు సెంటర్లోనే ఉంది, dupadu సెంటర్లోనే మనకు కనిపిస్తుంది అనమాట. సో ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఈ వీడియోని లైక్ చేసి ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి రియల్ ఎస్టేట్ రిలేటెడ్ కంటెంట్ అనేది మన ఛానల్లో తరచుగా వస్తూ ఉంటుంది.